శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఇల్లు. bichali నుండి ragavedraswamy వారు నివసించిన ఇల్లు సుమారు 600 మీటర్ల దూరంలో ఉంది. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు అప్పనాచార్యుల వారి ఇంట్లోనే సుమారుగా 13 సంవత్సరాలు నివసించారు. ragavedraswamy వారు ఇక్కడ మనకు మధ్యలో కనిపిస్తున్న ప్రదేశంలోనే నిద్రించేవారు. ఆ ఇంట్లో ఒక గదిలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం, మరొక గదిలో నాగదేవత విగ్రహం ఉంది. 10 సంవత్సరాల క్రితం వచ్చిన వరదల కారణంగా ఈ ఇల్లు పూర్తిగా పాడైపోయింది. మరలా ఈ ఇంటిని పునర్నిర్మించారు.